సో హై గైస్, ఈ రోజు ఫోర్ ఈవెంట్స్ కొత్తగా వచ్చినాయి ఫోర్ పాయింట్ టూ కొత్త అప్డేట్లో. అయితే ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్స్లో, ఇప్పటి వరకు వచ్చిన ఈవెంట్స్లో ఎప్పుడు కూడా తొంభై ఆరు క్లాసిక్ రేట్స్ ఒకే ఈవెంట్లో ఫ్రీగా తీసుకొద్దాం ఎప్పుడూ లేదు. నైంటీ సిక్స్ క్లాసిక్ రేట్స్ ఫ్రీగా మనం కలెక్ట్ చేసుకోవచ్చు గైస్. మీరు వింది నిజమే, బట్ చాలా కాంప్లికేటెడ్ ఈవెంట్ అది. మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, కొంచెం వీడియో లైక్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. సో ఫస్ట్ ఈవెంట్ వచ్చేసరికి ఇన్విటేషన్ ఈవెంట్ గైస్. సో కొంచెం కాంప్లికేటెడ్ ఉంటుంది, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో ఈవెంట్లో వస్తే మీకు రైట్ సైడ్ అబ్జర్వ్ చేయండి, రెండు సబ్ ఈవెంట్స్ ఉన్నాయి, అది గుర్తుపెట్టుకుని తర్వాత మాట్లాడుకుందాం వాటి గురించి. అండ్ ఈవెంట్లో మిషన్స్ గురించి వస్తే ఇందులోని ఒక తొంభై తొమ్మిది మందికి మనం ఇన్వైట్ చేశారనుకోండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా క్లాసిక్ రేట్స్ ఒక సంబంధించినటువంటి రివార్డ్స్ అండ్ కొన్ని ఉన్నాయి అవుట్ఫిట్స్ అలాంటివి కూడా ఉన్నాయి, బట్ అవన్నీ టెంపరీ. బట్ క్లాసిక్ రేట్స్ అవన్నీ మాత్రం శుభ్రం కలెక్ట్ చేసుకోవచ్చు. తొంభై తొమ్మిది మందిని ఎలా ఇన్వైట్ చేస్తాను రా బాబు అంటే మరి అది ఇంపాసిబుల్ అసలు. అంతమంది మనకి టచ్లో ఉండాలి, అంతమంది ఆఫ్లైన్ ప్లేయర్స్ ఉండాలి. సో ఇంపాసిబుల్. బట్ ఎవరైనా ఉంటే మాత్రం లక్ వాళ్ళకి. అట్లీస్ట్ మీరు ఒక ఇరవై మందిని ఇన్వైట్ చేశారనుకుందాం, ఒక అట్లీస్ట్ ఒక పది నుంచి పదిహేను క్లాసిక్ రేట్స్ రావచ్చు. అయితే వీళ్ళు కాన్సెప్ట్ ఎలా ఎలా తీసుకొచ్చారంటే successfully invite ninety nine users with reach of level five, అంటే లెవెల్ ఫైవ్ వాళ్ళ అకౌంట్ ఏదైతే ఉందో లెవెల్ ఫైవ్ అండ్ అబోవ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మీరు ఇన్వైట్ చేస్తుండాలి. ఇప్పుడు ఎలా ఇన్వైట్ చేయాలి? సో కిందన ప్రతి ఒక్కరు కూడా మీ స్క్రీన్ వస్తుంది కదా, ఈ విధంగా ఒక ఐడి ఉంటుంది, దాన్ని కాపీ చేసుకుని ఎవరైతే ఓల్డ్ ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళకి ఈ ఐడి అనేది పేస్ట్ చేసి పంపించండి అండ్ షేర్ చేయండి. సో వాళ్ళు గేమ్ ఓపెన్ చేసి ఈ ఐడి అనేది పేస్ట్ చేస్తే అప్పుడు మీకు కౌంట్ అవుద్ది. చాలా కాంప్లికేటెడ్ ఈవెంట్ అని ముందు చెప్పా కదా, అదే అనమాట ఇది. సో అసలు ఫస్ట్ వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించి గేమ్ ఓపెన్ చేయాలి, లాగిన్ చేశాక ఈ ఐడి అనేది పేస్ట్ చేయాలి, అప్పుడు మీకు కౌంట్ అవుద్ది. సో ఎక్కడ పేస్ట్ చేయాలంటే ఈవెంట్లోని ఎవరైతే ఓల్డ్ ప్లేయర్స్ లాగిన్ అవుతారో వాళ్ళకి మూడు సబ్ ఈవెంట్స్ కనిపిస్తే, నార్మల్ ప్లేయర్స్కి టూ సబ్ ఈవెంట్స్ కనిపించే స్టార్టింగ్ చూపించా కదా. ఈ ఎవరైతే ఓల్డ్ ప్లేయర్స్ లాగిన్ అవుతారో వాళ్ళకి మూడు సబ్ ఈవెంట్స్ కనిపిస్తాయి. ఇక్కడ యారో సింబల్ చూపిస్తున్నాం కదా, అందులో సెకండ్ వన్కి వెళ్తే ఇక్కడ వాళ్ళ ఐడి అనేది కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేస్తే వాళ్ళకి రివార్డ్స్ వస్తాయి అండ్ మీరు ఇన్వైట్ చేసినందుకు మీకు ఈ మిషన్ కౌంట్ అవుతుంది. అండ్ ఎవరికైతే ఈ రెడ్ కలర్ టోకెన్స్ కలెక్ట్ అవుతాయో, సో రైట్ సైడ్న పాయింట్ షాప్ అని ఉంటుంది, అందులోకి వెళ్తే ఆ కాయిన్స్తో మనం రిడీమ్ చేసుకోవచ్చు రివార్డ్స్ అనేవి. సో అవుట్ఫిట్స్ అవన్నీ టెంపరీ పెట్టారు, కానీ మినీ మెటీరియల్స్ పెట్టారు, క్లాసిక్ రేట్స్ పెట్టారు, సిల్వర్ కాయిన్స్ అలా చాలా పెట్టారు, అవన్నీ మనం రిడీమ్ చేసుకోవచ్చు. ఇదన్నమాట ఫస్ట్ ఈవెంట్. అయితే తొంభై ఆరు క్లాసిక్ రేట్స్ రావాలంటే తొంభై తొమ్మిది మంది మీరు ఆఫ్లైన్ ప్లేయర్స్ని ఇన్వైట్ చేయాలి, వాళ్ళు మీ ఐడి అనేది పేస్ట్ చేయాలి, అప్పుడు మీకు కౌంట్ అవుతుంది. సో ఇన్ని ఉన్నాయి తతంగాలు ఈ ఈవెంట్లో. సో ఇదన్నమాట first event. And second event వచ్చేసరికి రిపబ్లిక్ సంబంధించిన ఈవెంట్. ఇందులో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా పర్మనెంట్ రివార్డ్స్ ఇస్తున్నాడు. సో ఈ టోకెన్స్ని ఎలా కలెక్ట్ చేయాలంటే, ఆ టోకెన్స్ కలెక్ట్ చేయడానికి ఒక ఫోర్ ఈవెంట్స్ తీసుకొచ్చారు, వీటిలోని సబ్ ఈవెంట్స్ అనుకోండి. సో ఫస్ట్ క్లాసిక్ మ్యాచెస్ ప్రతిరోజు మూడు ఆడాలి, టీడీఎం ఒక మూడు మ్యాచెస్ ఆడాలి ప్రతిరోజు, అండ్ టీడీఎంలో ఫార్టీ ఫైవ్ మినిట్స్ సర్వే అవ్వాలి, అండ్ మీ ఫ్రెండ్స్కి పాపులారిటీ ఇవ్వాలి, అండ్ ప్రతిరోజు గేమ్ లాగిన్ అవ్వాలి. సో సింపుల్గా చెప్పేసా, ఇవన్నీ చేశారనుకోండి ఈ టోకెన్స్ అనేవి ప్రతిరోజు మనం కలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఈ రిపబ్లిక్ డే ఈవెంట్లో కింద చూస్తే ఫార్టీ టూ థౌసండ్ పాపులారిటీ కూడా మనం రిడీమ్ చేసుకోవచ్చు ఈ టోకెన్స్తో. సో ఇదని మనకి second event. And third event వచ్చేసరికి పిక్కీ బ్లెండర్ సంబంధించినటువంటి ఒక ఈవెంట్ తీసుకొచ్చారు. నిన్న యూసీతో క్రేట్ ఓపెనింగ్ వచ్చింది, ఈ రోజు ఒక ఈవెంట్ తీసుకొచ్చారు. ఇందులో మనకు ఒక టోకెన్స్ ఉన్నాయి ఓచెస్ లాంటివి, వాటిని మనం కలెక్ట్ చేసుకోవాలి. కలెక్ట్ చేసుకుంటే పర్మనెంట్గా బ్యాక్ ప్యాక్ మీ స్క్రీన్ వస్తుంది కదా, ఈ బ్యాక్ ప్యాక్ అని పర్మనెంట్గా ఇస్తున్నారు వాళ్ళు, టెంపరీ కాదు పర్మనెంట్ గైస్. అండ్ వీటితో పాటు ఆడియో మ్యూజిక్ సంబంధించినటువంటి ఐటమ్స్ తీసుకొచ్చారు. అండ్ అలాగే థామ్సన్ స్కిన్ సూపర్గా ఉంది, బట్ టెంపరీ ఇది. సో ఇది పక్కన పెట్టేస్తే ఈ ఓచెస్ని ఎలా కలెక్ట్ చేసుకోవాలంటే ప్రతిరోజు ఏదైనా మోడ్ పర్లేదు టూ కిల్స్ చేయాలంట. అండ్ థర్టీ మినిట్స్ గేమ్లో ఉండాలి, అంటే లాబీలో ఉన్నా సరే ఇక్కడ కౌంట్ అయిపోద్ది. అండ్ అలాగే క్లాసిక్ మ్యాచ్లో ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉండాలి. సో దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఈవెంట్ వల్ల సెకండ్ ఈవెంట్లో కూడా ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంటే మనకు ఆ ఓచెస్ కలెక్ట్ అవుతాయి, టోకెన్స్ కలెక్ట్ అవుతాయి. అండ్ అలాగే ఈ థర్డ్ ఈవెంట్లో కూడా మనం ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉన్నాం అనుకోండి, రెండు ఈవెంట్స్ కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. అంటే రెండిట్లో కూడా మనం కలెక్ట్ చేసుకోవచ్చు ఒకేసారి. అండ్ ఫోర్త్ ఈవెంట్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇది. సో మనకి ఒక లక్కీ ట్రెజర్ అనేసి ఈవెంట్ తీసుకొచ్చారు. సో యూసీతో తిప్పాలి. సో ఇదంతా పక్కన పెడితే మీకు ఏరో సింబల్ చూపిస్తున్నాం కదా, దాన్ని ట్యాప్ చేసాం అనుకోండి, ప్రీమియం క్రేట్ అనేది ఒకటి కలెక్ట్ చేసుకోవచ్చు ఈవెంట్ ద్వారా ఫ్రీగా. సో ఇదన్నమాట గైస్ కొత్తగా వచ్చిన ఫోర్ న్యూ ఈవెంట్స్ అయితే. అయ్యో మీకు ఈ వీడియోలో క్లారిటీ వచ్చింది అనుకున్నాను. కొంచెం ఎవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.